Tanishq Vijayadashami శుభాకాంక్షలు. ఈ పండుగ కానుకగా ప్రతి బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు 450 రూపాయల వరకు తగ్గింపు మరియు వజ్రాభరణాల విలువపై 20% వరకు తగ్గింపు. మీ పాత బంగారు ఆభరణాల ఎక్స్చేంజ్ పై పొందండి 0% డిడక్షన్ తో 100% పూర్తి విలువ.
Tanishq, Kurnool Road, Ongole.
చీమకుర్తి శ్రీ హరిహర క్షేత్రంలో విజయదశమి పర్వదినం సందర్భంగా దసరా పార్వేట ఉత్సవాలు అత్యంత ఘనంగా ఆధ్యాత్మిక శోభతో నిర్వహించబడ్డాయి. 11 రోజుల పాటు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు గురువారం శ్రీ రాజరాజేశ్వరి దేవి, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి రూపంలో అభయ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి సిద్ధ రాఘవరావు దంపతులు, సిద్ధ పాండురంగారావు దంపతులు, మన్యం ఫణికుమార్ దంపతులు శమీవృక్ష పూజ, ఆయుధ పూజ, కుంకుమ పూజలు నిర్వహించారు. అనంతరం సిద్ధ రాఘవరావు ధనుర్బాణం ఎక్కుపెట్టి అమ్మవారి కృప కోసం ప్రత్యేక పూజలు చేశారు. విజయదశమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయ అర్చకులు అమ్మవారికి విశేష అలంకరణలు, పంచామృత అభిషేకాలు, సుగంధ ద్రవ్యాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సిద్ధ రాఘవరావు కుటుంబ సభ్యులు అమ్మవారికి సారి సమర్పించి ఉత్సవమూర్తులకు గణపతి పూజలు, ఇతర వైభవోత్సవాలు నిర్వహించారు. శమి వృక్ష ప్రదక్షిణలు నిర్వహిస్తూ శమి శమయతే పాపం శమి శత్రు వినాశిని అనే శ్లోకాన్ని పఠించారు. ఈ సందర్భంగా వేద పండితులు శమి పూజ వల్ల అపరాజితాదేవి అనుగ్రహం లభిస్తుందని, శని దోషాలు తొలగిపోతాయని భక్తులకు తెలియజేశారు. సాయంత్రం పార్వాటి వేడుకలో మహిళా భక్తుల భక్తి గీతాలు, సామూహిక శ్రీ లలితా సహస్రనామ పారాయణం ఆలయాన్ని ఆధ్యాత్మిక వాతావరణంతో నింపాయి. శ్రీమతి సిద్ధ లక్ష్మీ పద్మావతి ఆధ్వర్యంలో సువాసినులకు పసుపు, కుంకుమ, పూలు, రవికలు, చీరలు అందజేశారు. రాజమండ్రికి చెందిన వేద పండితులు ప్రవీణ్ శర్మ, కనిగిరి వేద పండితులు రామకృష్ణ శర్మల నేతృత్వంలో చతుర్వేద పారాయణం, వేద మంత్రాల ఘోష ఆలయానికి ఆధ్యాత్మిక శోభను చేకూర్చింది. అనంతరం వేద పండితులు సిద్ధ రాఘవరావు కుటుంబ సభ్యులకు వేదాశీర్వచనాలు అందజేశారు. శ్రీమతి వెంకట సుబ్బమ్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో భక్తులకు వాహన సౌకర్యం, అల్పాహారం ఏర్పాటు చేయగా ఈ కార్యక్రమంలో సిద్ధ కుటుంబ సభ్యులు, చీమకుర్తి ఆర్యవైశ్య మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. చీమకుర్తి శ్రీ హరిహర క్షేత్రంలో దసరా ఉత్సవాలు కన్నుల పండుగగా సాగి ఆధ్యాత్మిక వాతావరణంలో భక్తులను మంత్ర ముగ్ధుల్ని చేశాయి.
ఆడినావమ్మ బాలవు నీవై తిరుగాడినావమ్మ, మా బాలవు నీవై తిరుగాడినావమ్మ, మా బాలవు నీవై తిరుగాడినావమ్మ. బాల పూజనికి అందుకో వాసవి దేవి వాసవి పండుగ ఈ నవరాత్రి మా పూజలందుకోవమ్మా. దేవి వాసవి పండుగ ఈ నవరాత్రి మా పూజలందుకోవమ్మా. కుమారి నీవే కళకళ తిరిగావు, కుమారి నీవే కళకళ తిరిగావు. కుమారి నీవే కళకళ తిరిగావు. కుమారి నీవే కళకళ తిరిగావు. కుమారి పూజను అందుకో వాసవి. దేవి వాసవి పండుగ ఈ నవరాత్రి మా పూజలందుకోవమ్మా. దేవి వాసవి పండుగ ఈ నవరాత్రి మా పూజలందుకోవమ్మా. సువాసిని అర్చన వాసవి, సువాసిని అర్చన వాసవి, సువాసిని అర్చన వాసవి, సువాసిని అర్చన వాసవి, సువాసిని పూజ అందుకో వాసవి. దేవి వాసవి పండుగ ఈ నవరాత్రి మా పూజలందుకోవమ్మా. దేవి వాసవి పండుగ ఈ నవరాత్రి మా పూజలందుకోవమ్మా. బాలకుమారి సువాసినివే, బాలకుమారి సువాసినివే, బాలకుమారి సువాసిని నీవే, బాలకుమారి సువాసిని నీవే. అన్ని పూజలు నీకే శ్రీవాసవమ్మ. దేవి వాసవి పండుగ ఈ నవరాత్రి మా పూజలందుకోవమ్మా. దేవి వాసవి పండుగ ఈ నవరాత్రి మా పూజలందుకోవమ్మా. కుంకుమ పూజలు వాయిన తాంబూలం, కుంకుమ పూజలు వాయిన తాంబూలం, కుంకుమ పూజలు వాయిన తాంబూలం, కుంకుమ పూజలు వాయిన తాంబూలం. అన్ని దీవెనలు అందించు వాసవి. దేవి వాసవి పండుగ ఈ నవరాత్రి మా పూజలందుకోవమ్మా. దేవి వాసవి పండుగ ఈ నవరాత్రి మా పూజలందుకోవమ్మా. నవరాత్రి వేళలో నవదుర్గమ్మ, నవరాత్రి వేళలో నవదుర్గమ్మ, నవరాత్రి వేళలో నవదుర్గమ్మ, నవరాత్రి వేళలో నవదుర్గమ్మ. నవవిధ హారతి అందుకో వాసవి. దేవి వాసవి పండుగ ఈ నవరాత్రి మా పూజలందుకోవమ్మా. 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 వైశ్యుల బాల కన్యక నీవమ్మ, వైశ్యుల బాల కన్యక నీవమ్మ, వైశ్యుల బాల కన్యక నీవమ్మ, వైశ్యుల బాల కన్యక నీవమ్మ. దేవి వాసవి పండుగ నవరాత్రి, దేవి వాసవి పండుగ ఈ నవరాత్రి మా పూజలందుకోవమ్మా. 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 నవరాత్రి పండుగ, నవరాత్రి పండుగ. దేవి దుర్గమ్మ శ్రీదేవి దుర్గమ్మ, దేవి దుర్గమ్మ శ్రీదేవి దుర్గమ్మ, దేవి దుర్గమ్మ వాగ్దేవి దుర్గమ్మ, దేవి దుర్గమ్మ వాగ్దేవి దుర్గమ్మ. జగముల నేలే శక్తి స్వరూపిణి త్రైలోక్య జనని నీవమ్మ. జగముల నేలే శక్తి స్వరూపిణి త్రైలోక్య జనని నీవమ్మ. సకలోపచార సేవలు గైకొని జగదంబిక కాపాడమ్మా. దేవి దుర్గమ్మ శ్రీదేవి దుర్గమ్మ, దేవి దుర్గమ్మ శ్రీదేవి దుర్గమ్మ. ప్రణవనాదముగ జగతిని నడిపే దేవికిదే ఆవాహనము. శ్రీచక్రమున కొలువై వెలిగే శక్తికి విశ్వమే ఆసనము. ప్రణవనాదముగ జగతిని నడిపే దేవికిదే ఆవాహనము. శ్రీచక్రమున కొలువై వెలిగే శక్తికి విశ్వమే ఆసనము. నదులే పాద్యము అర్ఘ్యము సెలయేరులే ఆచమనం. నదులే పాద్యము అర్ఘ్యము సెలయేరులే ఆచమనం. సకలోపచార సేవలు గైకొని జగదంబిక దయ చూడమ్మా. దేవి దుర్గమ్మ శ్రీదేవి దుర్గమ్మ, దేవి దుర్గమ్మ శ్రీదేవి దుర్గమ్మ. క్షీరపయోనిధి ముత్తుల పట్టికి క్షీరోదకముల స్నానం. పంచభూతముల నడిపెడి శక్తికి పంచామృతముల స్నానం. క్షీరపయోనిధి ముత్తుల పట్టికి క్షీరోదకముల స్నానం. పంచభూతముల నడిపెడి శక్తికి పంచామృతముల స్నానం. హరివిల్లుల ఆకాశం మురిసే దివ్యాంబరము. హరివిల్లుల ఆకాశం మురిసే దివ్యాంబరము. సకలోపచార సేవలు గైకొని జగదంబిక దయ చూడమ్మా. దేవి దుర్గమ్మ శ్రీదేవి దుర్గమ్మ, దేవి దుర్గమ్మ శ్రీదేవి దుర్గమ్మ. నవరత్నములకు నిధులకు నెలవగు దేవికిదే మహితాభరణం. ధరణికి పరిమళ పరవశమలదిన సురతరునికిదే చందనము. నవరత్నములకు నిధులకు నెలవగు దేవికిదే మహితాభరణం. ధరణికి పరిమళ పరవశమలదిన సురతరునికిదే చందనము. మెరిసే నక్షత్రాలే కురిసే మధురాక్షతలే, మెరిసే నక్షత్రాలే కురిసే మధురాక్షతలే. సకలోపచార సేవలు గైకొని జగదంబిక దయ చూడమ్మా. దేవి దుర్గమ్మ శ్రీదేవి దుర్గమ్మ, దేవి దుర్గమ్మ శ్రీదేవి దుర్గమ్మ. సుమశర రుచిర సుందర శరీర రమణికిదే పుష్పార్చనము. భక్తుల దాసోహం మను శ్వాసలే ముక్తికారిణికి సరిధూపం. సుమసర సురుచిర సుందర శరీర రమణికిదే పుష్పార్చనము. భక్తుల దాసోహం మను శ్వాసలే ముక్తికారిణికి సరిధూపం. వెలిగే శశిదిన కరులే అలరే ఘన దీపాలే. వెలిగే శశిదిన కరులే అలరే ఘన దీపాలే. సకలోపచార సేవలు గైకొని జగదంబిక దయ చూడమ్మా. దేవి దుర్గమ్మ శ్రీదేవి దుర్గమ్మ, దేవి దుర్గమ్మ శ్రీదేవి దుర్గమ్మ. అణువణువును దివ్యాలయమనుకొను అమృత హృదయమే నైవేద్యం. పచ్చని భావన విచ్చిన జీవన స్వచ్ఛ మానసం తాంబూలం. అణువణువును దివ్యాలయమనుకొను అమృత హృదయమే నైవేద్యం. పచ్చని భావన విచ్చిన జీవన స్వచ్ఛ మానసం తాంబూలం. జీవం దేవికి వందనము, నిత్యం ఆత్మ ప్రదక్షిణము. జీవం దేవికి వందనము, నిత్యం ఆత్మ ప్రదక్షిణము. సకలోపచార సేవలు గైకొని జగదంబిక దయ చూడమ్మా. దేవి దుర్గమ్మ శ్రీదేవి దుర్గమ్మ, దేవి దుర్గమ్మ శ్రీదేవి దుర్గమ్మ.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జై కన్యకా పరమేశ్వరి మాతకు, నగరేశ్వర పార్వతీ మాతకు, ప్రసన్నాంజనేయ స్వామికి, లక్ష్మీ నరసింహ స్వామికి, షిరిడి బాబాకు జై, కనకదుర్గ మాతాజీకి. హరిహర క్షేత్రంలో గత 11 రోజులుగా నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఉత్సవాల్లో వందలాది మంది మహిళలు, భక్తులు ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచే కానీ పట్టణంలో కానీ రోజు వచ్చి కార్యక్రమాలు అన్ని కూడా జయప్రదం చేయడం జరిగింది. చాలా సంతోషం. హరిహర క్షేత్రంలో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా చేకూర్చి ప్రజలు, భక్తులు అందరూ కూడా ప్రతి కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అనేక గత 11 రోజుల్లో రకరకాల రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు, లలితా పారాయణం, ఇన్ని కార్యక్రమాలు కూడా జరపడం జరిగింది. భవిష్యత్తులో ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమానికి మన గుడి అనే పరిస్థితుల్లో అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో బాధ్యత తీసుకుని అందరూ కూడా ముందుకు తీసుకెళ్లి భవిష్యత్తులో ఇక్కడ ఉన్న హరిహరాలు ఒక ఆశీస్సులు తీసుకోవాలని, అట్లానే పట్టణం కానీ రాష్ట్రం కానీ అన్ని విధాలు కూడా మంచిగా ముందుకు పోవాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో జమ్మి చెట్టు కార్యక్రమం, దాని విశిష్టత, దానికి సంబంధించిన పూజా విధానం మన కలిగి నుంచి రామకృష్ణ పండితులు రావడం జరిగింది. ఇవన్నీ కూడా వివరించడం జరిగింది. అందువల్ల ఇక్కడ ఉన్న మన గుడి మన ఇక్కడ ఉన్న పండితులు ప్రతి దేవాలయంలో చక్కగా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇంకా బాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి హరిహరాదుల యొక్క ఆశీర్వాదం కావాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై జై వాసవి. ఈరోజు శరన్నవరాత్రుల్లో 11వ రోజు. మరి 10 రోజుల నుంచి కూడా అందరూ భక్తులందరూ కూడా మరి స్వామివారి అమ్మవార్లు, మరి అమ్మవారి అలంకరణ కానీ, అమ్మవారికి ప్రతిరోజు విశేషంగా చేసే పూజలు కానీ అవన్నీ కూడా చక్కగా మరి అమ్మవారు మరి 10 రోజులు మనకి ఈ రోజు 11 అలంకారాలతో మనకి అమ్మవారు దర్శనమిచ్చారు. ఈ రోజు దసరా పండుగ.
ఉదయం రాజరాజేశ్వరిగా అమ్మవారు దర్శనమిచ్చారు. ఈ రోజు సాయంత్రం మనకి కన్యకా పరమేశ్వరిగా మనకి దర్శనమిచ్చారు అమ్మవారు. చెరుకు గడతోటి మరి విశేషంగా ఈ రోజు అమ్మవారికి అలంకరణ చేయడం జరిగింది. మరి ఈ రోజు మీ అందరూ వచ్చి మరి స్వాములు అమ్మవారి దర్శనం చేసుకుని వారి ఆశీస్సులు మీరు అందరూ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇన్ని రోజులు మరి మీరు ఎంతో ఉత్సాహంగా చాలా ఆనందంగా వచ్చి మరి ఆలయక్షేత్రంలో ఉన్న దేవతామూర్తులను దర్శనం చేసుకున్నారు. అలానే ప్రతి కార్యక్రమానికి చక్కగా అందరూ వచ్చి మరి వారి ఆశీస్సులు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ 10 రోజులు వచ్చిన 11వ రోజు, ఈ రోజు 11 రోజులు వచ్చిన మరి మహిళలకి పురుషులకి మరి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలానే మనకి దేవాలయంలో ఉన్న పూజారులందరూ కూడా, అలానే మన సూపర్వైజర్లు కానీ మరి ప్రతి ఒక్కరు సిబ్బంది కానీ అలానే మన మహిళలు కానీ అందరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఎవరి వంతు సహాయ సహకారాలు వాళ్ళు అందించారు. వారందరికీ కూడా నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలానే మన చీమకుర్తి మండల ప్రెసిడెంట్ మరి మన సుమత గారు కూడా చక్కగా మరి ప్రతి రోజు కూడా ప్రతి కార్యక్రమానికి ఇదిగో మా ఈ రోజు 2-3 గంటల ముందు కూడా ఫోన్ చేసి మరి ఈ కార్యక్రమం ఇలాగంటే చాలా ఉత్సాహంగా తను ఆమె మరి అందరినీ కూడా మరి ఎందుకంటే 4 ఫోన్లు వస్తే మనం ఎంతో ఇబ్బందిగా ఫీల్ అవుతాం కొత్త టైంలో ఎప్పుడు వచ్చినా కూడా. కానీ తను ఎంతమంది ఎన్ని ఫోన్లు చేసి ఎంత సలహాలు అంటే మనం ఒక విషయం ఉందంటే కనుక దాన్ని మనకు అర్థం కాకపోతే 2-3 సార్లు ఫోన్ చేసి అనుకుంటాం. దాన్ని కూడా అమ్మాయి చక్కగా స్పందించి అందరికీ ఓపిక మరి ఫోన్ రిసీవ్ చేసుకొని అందరికీ కూడా విషయాలు తెలియపరుస్తుంది. మరి ఆ అమ్మాయి కూడా మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేద్దాం. ఇంకా ఈరోజు మీరందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. హరిహర క్షేత్రంలో జరిగే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా శ్రీ హరిహర క్షేత్రాన్ని ఫేస్బుక్ లో అన్ని ప్రోగ్రామ్స్ కూడా చక్కగా చూడొచ్చమ్మా. శ్రీ హరిహర క్షేత్రం ఫేస్బుక్ లో వస్తుంది. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు చూసుకోవచ్చు. తెలియని వారికి కూడా తెలియచెప్పండి తప్పకుండా. జై వాసవి. యూట్యూబ్ ఉందమ్మా, ఫేస్బుక్ ఉంది, అన్ని ఉన్నాయి, చూసుకో తప్పకుండా. శ్రీ హరిహర క్షేత్రం అనే పేరుతో వస్తుంది. ఈ 10 రోజులు కూడా మనకి లక్కీ డిప్కి మన అమ్మవారి పసుపు తరపున చీరలు లావణ్య షాపింగ్ మాల్ వారు మనకి అందజేశారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము హరిహర క్షేత్రం తరపున.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు మన హరిహర క్షేత్రంలో ఈ శరన్నవరాత్రులు 11వ రోజు, అంటే చివరి రోజు. ఈరోజు శమీ పూజ, రాజరాజేశ్వరి అలంకారము, కన్యకా పరమేశ్వర అలంకారంతో ఈ రోజుతో మనకి శరన్నవరాత్రులు పూర్తవుతున్నాయి. ఈ శరన్నవరాత్రులు మొత్తం ఈ 11 రోజులు కూడా ఈ హరిహర క్షేత్రానికి మీరందరూ కూడా ప్రతిరోజు వచ్చి ఈ అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు మీ అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు పెడుతున్నాము. మీరందరూ కూడా ఇదే రకంగా ప్రతి కార్యక్రమానికి, ఇక్కడ జరిగేదానికి ప్రతి దానికి కూడా మీ మీ వంతు సహకారం అందించి అన్ని అభివృద్ధి పనులకు మీరు కూడా ఊతంగా ఉండి ముందుకు పోవాలందరికీ నేను కోరుకుంటున్నాను.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery. Doctor M Ramakrishna, MBBS DNB, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS, ophthalmology. Doctor B Haindavi, MBBS MS, ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS, ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT, FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.